హాయ్ అండి, ఈరోజు పొలం పని లేదనేసి మా ఓనర్కి పనికి అయితే వచ్చానండి. చాలా రోజులు అయింది మా ఓనర్ గారికి పనికి వచ్చి. ఈరోజు అయితే మా ఓనర్ గారికి పనికి అయితే వచ్చాను. ఏం పని చేస్తున్నానో మీకైతే చూపిస్తాను. చూడండి ఏం పని చేస్తున్నానో. చాలా రోజులు అయిపోయింది పనికైతే వచ్చి. ఈరోజు డ్రిల్ కొడుతున్నాను. ఆరు ఆరు మంచం, దివాన్ కాట్ మంచం ఒకటి, బైబిల్ స్టాండ్ అండి. ఈరోజు డ్రిల్ కొట్టాలి మిషన్తో అయితే. ఈ తలపట్టు కూడా డ్రిల్ అయితే కొట్టాలండి. రేపు సాయంత్రానికల్లా అయిపోవాలండి మంచాలు. అందుకే ఈరోజు అవ చేసేయాలి. ఏ టైం అయినా సాయంత్రానికి అవ చేసేయాలి. నేను డ్రిల్ కొడుతుంటే మా ఓనర్ అయితే మొక్కలు కూడా పెట్టేస్తున్నారు. చూడండి, మొక్క అయితే ఉడకబెట్టేశారు పొయ్యి మీద. ఈ చలిగాలికి కూడా బీసిపోతుంది, మళ్ళీ వేడి చేసేయాలి. చల్లారిపోతుంది, వేడి చేసుకురాను మళ్ళీ అయితే. మా ఓనర్ మొక్క ఎట్టేసుకుంటున్నాడు, నేనైతే డ్రిల్ అయితే కొట్టేసుకుంటాను. నేను డ్రిల్ కొట్టేస్తూ ఉంటుంటే మా ఓనర్ మొక్కలు పెట్టేసుకుంటున్నారు. నేనైతే డ్రిల్ కొట్టేస్తా. మొక్క ఉడకబెడుతున్నాను. ఈ మొక్కతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. అసలు తోలు ఊడొచ్చేద్ది. అసలు చర్మం మీద పడిందంటే వెంటనే తోలు ఊడొచ్చేద్ది. చాలా జాగ్రత్తగా ఉండి పొయ్యి కాడ ఉడకబెట్టాలండి. డ్రిల్ కొడతాం అయితే అయిపోయిందండి. తలపట్టు కూడా కొట్టేస్తాం అయితే అయిపోయింది. బైబిల్ స్టాండు, ఆరు ఆరు మంచం, అలాగే దివాన్ కట్ మంచం కూడా కొట్టేసానండి, అయిపోయింది. రేపొద్దుట అయితే పీస్ కొట్టేసేసి పాలిస్ అయితే వేసేస్తారు. రేపు సాయంత్రానికి వెళ్ళిపోవాలి మంచాలు అయితే.